రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి ఒక ప్రణాళికబద్ధంగా జరిగిందని రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి అన్నారు. జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిలో చంద్రబాబు, రామోజీరావుల కుట్ర ఉందని ఆయన ఆరోపించారు. దాడి జరిగే కొన్ని గంటల ముందు కూడా చంద్రబాబు నాయుడు అమరావతి నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డిని రాళ్లతో కొట్టండి అని ప్రేరేపించారని ఆయన ఆరోపించారు.
నిన్న జరిగినటువంటి ఘటన మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. దీన్ని ముఖ్యంగా తెలుసుకోవాలి. మన ప్రియతమ నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి పైన జరిగినటువంటి హత్యా ప్రయత్నం, కన్ను పై భాగంలో ఒక మనం ఈ రబ్బర్తో తీసుకెళ్ళి దాన్ని ఏమంటాం, క్యాట్ బాల్, దాంతో రాయితో కొట్టడం జరిగింది. అది కరెక్ట్గా ఈ కంటి పై భాగాన ఇక్కడ తగిలింది. కొంచెం కంటి కింద భాగాన తగిలుంటే కన్ను పోయి ఉండేటటువంటి పరిస్థితి. కొంచెం ఇటు కణత భాగాన తగిలుంటే ప్రాణానికే ప్రమాదం ముప్పై ఉండేటటువంటిది. దీంట్లో భాగస్వాములు ఎవరు అన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి. గతాన్ని కానీ వెనక్కి వెళ్ళినట్లయితే చంద్రబాబు నాయుడు కొన్ని విషయాలు పబ్లిక్ మీటింగ్లో అందరి అందరి సమక్షంలో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి నీ అంతు చూస్తానన్నాడు. జగన్మోహన్ రెడ్డి నువ్వు పరదాలు తీసి బయట రా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి నువ్వు మట్టిలో కలిసిపోతావు అన్నాడు. నిన్నటికి నిన్న ఉదయం, అంటే ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగేదానికి ముందు మార్నింగ్ ఉదయం రాళ్లతో కొట్టండి అని అని చెప్పి చెప్పాడు. ఆ రోజే సాయంకాలం రాళ్లతో కొట్టినారు. అమరావతిని నాశనం చేసినటువంటి నువ్వు నిన్ను నాశనం చేస్తానని చెప్పి చెప్పాడు. అంటే దీన్ని బట్టి మనకు ఒకటి స్పష్టంగా తెలుస్తుంది, ఇతను కానీ రామోజీరావు కానీ తెలుగుదేశం పార్టీలో అతని సహచరులు కానీ ఆ జనసేన కానీ వీళ్ళందరూ కలిపి కలిసి కుట్ర అన్నటువంటి విషయం తెలుస్తా ఉంది. ఇది ఒక రోజులో జరిగినటువంటి ఏదో యాక్సిడెంటల్ గా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ కాదు అని మనకు తెలుస్తా ఉంది. ఇది ఉద్దేశపూర్వకంగా కొంతకాలంగా ఇది ఒక ప్రణాళికాబద్ధంగా జరిగినటువంటి హత్యా ప్రయత్నం. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మన ప్రియతమ నాయకుడు, పేద బడుగు ప్రజల నాయకుడు, బడుగు వర్గాల సంక్షేమమే తన లక్ష్యంగా పెట్టుకొని పరిపాలన సాగిస్తున్నటువంటి నాయకుడిని మనం పోగొట్టుకోకూడదు, ఆయన్ని సంరక్షించుకోవాలి. ఇటువంటి అరాచక శక్తులు, తెలుగుదేశం పార్టీ అధినేత అతని అరాచక శక్తులు ఏదైతే ఉన్నాయో వాళ్ళని సమూలంగా క్రూకటి వేళ్లతో కూడా పెకలించాల్సినటువంటి అవసరం ఉంది.